మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరియు 2024 సంవత్సరం ఆంగ్ల సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనవరి నెలలో మేషరాశి వారి యొక్క గోచారాన్ని మనం పరిశీలించుకుందాం. ఎలా ఉంటుంది మన ప్రవర్తనలో కానీ దేనైనా మార్చుకోవాలా, లేకపోతే ఆదాయ వ్యయాలు ఎట్లా ఉంటాయి, కొంచెం ఏ గ్రహం అనుకూలిస్తుంది, ఏ గ్రహం అనుకూలించట్లేదు అనేటటువంటి వాటి గురించి మనం చెప్పుకుందాము. ఇది చెప్పాలని ఉద్దేశం కాదు, ఇదే జాతకం కూడా కాదు, ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే. మొత్తం జాతకాన్ని విశ్లేషిస్తే కానీ సరి అయినటువంటి ఫలితాలు రావు. అన్ని ఎపిసోడ్లో చెప్పుకుంటూనే ఉన్నాము. మరలా ఒక్కసారి మళ్ళీ అదే విషయాన్ని మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ పునశ్చరణ చేసుకుంటూ ఉన్నాము. అందుచేత ఇప్పుడు అది మాత్రం ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఇది మాత్రమే జాతకం కాదు. ఓకే, ఇక మేషరాశి వారికి 2024 జనవరి నెలలో గోచారం మాత్రమే ఎలా ఉంటుంది అనే దాన్ని విశ్లేషించుకున్నట్టయితే, మనం పోయిన ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం, సంవత్సర ఫలితాల్లో ఏవైతే ఉన్నాయో కొంచెం దీర్ఘకాలం ఉండేటటువంటి గ్రహాలు గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ నాలుగు గ్రహాల యొక్క ఫలితాలు సేమ్ టు సేమ్, అందులో ఎక్కడా ఏ మార్పు లేదండి. ఇకపోతే ఈ చిన్న చిన్న గ్రహాల గురించి మనం సంవత్సర ఫలితాల్లో మనం చర్చించుకోలేదు. కానీ ఇక్కడ మాస ఫలితాల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక మాసకాలం, మాసం కంటే మాసానికి ఎక్కువ, సంవత్సరానికి లోపు తక్కువ చరించేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను మనం చెప్పుకుందాం. చంద్రుడి గురించి అయితే మనం ఇప్పుడు చర్చించుకోవటం లేదండి. ఎందుకంటే ఆయన ప్రతి 2.25 రోజులకి ఓసారి రాశి నుంచి రాశి మారుతూ ఉంటారు. అది చాంద్రమాన వ్యవహారం అనుకోండి. మనం చెప్పుకుంది కూడా చాంద్రమానాన్ని అనుసరించే, కానీ ఆయన మరీ 2.25 రోజుల కంటప్పటికి వాటిని మాస ఫలితాలలో చర్చించడానికి వీలు పడదు. దానిని వారఫలాల్లో చర్చించుకోవచ్చు, అలాగే దినఫలాల్లో చర్చించుకోవచ్చు. దినఫలాల్లో చాలా ప్రాముఖ్యత ఉంటుంది దానికి. అందుచేత ఇక్కడ ఆ చంద్రుడిని పక్కన పెడితే ముందు చెప్పుకున్నటువంటి గురుగ్రహము, శనిగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ నాలుగు గ్రహాలు మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాము కాబట్టి చంద్రుడిని ఇప్పుడు చెప్పుకోవటం లేదు. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకునేటటువంటివి ఏంటంటే రవి, కుజ, శుక్రగ్రహాలు. బుధుడు కూడా ఉన్నాడు, కానీ ఆయన 1వ తారీఖు 2వ తారీఖు మాత్రమే ఆయన ఉంటున్నారు. తర్వాత మళ్ళీ ఆయన చలనం మారుతోంది. అందుచేత దాన్ని కూడా మనం ప్రముఖంగా తీసుకోక్కర్లేదు. ఇకపోయినట్టయితే రవి ముఖ్యంగా తీసుకోవాలి, శుక్రుని ముఖ్యంగా తీసుకోవాలి మనం. అందుచేత ఇక్కడ ఏంటంటే ఈ జాన్యువరి నెలలో శుక్రుడిని కనుక తీసుకున్నట్టయితే 15వ తారీఖున ధనురాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నారు. దాన్నే మకర సంక్రమణం అంటాము. మనం పెద్ద పండగ అని కూడా అంటాము. పెద్దల పండగ అని కొన్ని ప్రాంతాల్లో అంటారు, పెద్ద పండగ అని కొంతమంది అంటారు, సంక్రాంతి అని కొంతమంది అంటారు. ఆ విధంగా మకరంలో రవి ప్రవేశించినటువంటి మాసాన్ని రవి సంక్రమణం అంటారు. దాన్ని అక్కడ నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతోంది. ఆ విధంగా రవి యొక్క సంచారం ఈ విధంగా ఉంటున్నది. ఇకపోతే శుక్రుని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఆయన 19 తారీఖు 1వ నెల 24 నుంచి ధనస్సులోనికి ప్రవేశిస్తున్నారు. వృశ్చికంలో నుండి ధనస్సులోనికి ప్రవేశిస్తూ ఉన్నారు ఆయన. అది కూడా ఈ Mesha Rasi వారికి అష్టమంలోంచి, Mesha Rasi వారికి అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు మీకు ఇక్కడ భాగ్యస్థానానికి, నవమస్థానానికి మారుతున్నారు. ఇక ఉన్నటువంటి గ్రహాలు నాలుగు మనం చెప్పుకున్నటువంటివే. ఆ ఫలితాలు అలాగే ఉండేవండి సంవత్సర ఫలితాలు. ఇకపోతే ఈ గ్రహాల యొక్క మార్పు వలన మనకు జరిగేటటువంటిది ఏంటి అంటే ఈ నెలంతా మొత్తంగా మనం బేరీజు వేసుకొని ఫలితాలు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ముఖ్యంగా మనకి Mesha Rasi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండేటట్టు అవకాశం ఎక్కువ ఉంది. మొదటి 15 రోజులు మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆ తదుపరి మొత్తం నెలంతా కూడా బాగుంటుంది, ఇందులో సందేహమే లేదు. విద్యార్థులకు కానీ చాలా బాగుంటుంది, అలాగే వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది. అయితే భాగస్వామ్యం ఉండేటటువంటి వాళ్ళు మాత్రం కొంచెం భాగస్వామ్యంతో ఈ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్త పడడం అవసరం, తప్పకుండా అవసరం ఉంటుంది. ఆ విధంగా ఈ మొత్తం మీద టోటల్గా మీకు చూసినట్టయితే ఈ రాహు కానీ, గురువు కానీ, శని కానీ, కేతువు కానీ ఇవన్నీ మీకు ఇదివరకు చెప్పుకున్నటువంటి ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యంగా ఈ మూడు గ్రహాల గురించి మనం చెప్పుకోవడం జరుగుతోంది. ఈ చంద్రుడిని మనం పక్కనే పెట్టాము, అది మళ్ళీ వార ఫలాలకు దీనికి సంబంధించినటువంటిది. కాబట్టి మొత్తం మీద Mesha Rasi వారికి ఈ జాన్యువరి నెల అంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, సరదాలు, సంప్రదింపులు, అదే కాకుండా బంధువర్గంతో కలయికలు, ఈ రకమైనటువంటి సుఖ సంతోషాలతోటి మొత్తం నెలంతా కూడా చాలా శుభప్రదంగా జరిగేటట్టు అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా పరిహారాల గురించి మనకు మీరు వచ్చినట్టయితే ఇక్కడ మేము పోయిన సంవత్సర ఫలితాల్లో మనం ఏదైతే చెప్పుకున్నామో Mesha Rasi వారికి అదే గురు, శని, రాహుల గురించి, కేతువుల గురించి అది మాత్రం తప్పకుండా మీరు చూసుకోండి, అది బాగుంటుంది. అందులో ఉన్నటువంటి ఆ దోషాలే ఇక్కడ కూడా వర్తిస్తాయి వాళ్ళల్లో. అందుచేత మీరు అది ఆ ఫలితాన్ని చూసుకోండి. చూసుకుని వాటికి రెమెడీస్ మామూలుగా మనం చెప్పుకున్నాం కదండి, డబ్బులు ఉన్న వాళ్ళు ఒకటి చేసుకోవచ్చు, డబ్బులు లేని వాళ్ళు ఒకటి, రకరకాలు మనం చెప్పుకున్నాం. మీ ఆర్థిక పరిస్థితిని బట్టి దాన్ని శుభ్రంగా చేసుకోండి. నవగ్రహాల యొక్క అనుగ్రహం పొందండి. మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే నా నెంబర్ కింద చూపబడుతున్నది, ఆ చూసినటువంటి నెంబర్కి తదుపరి ఇప్పుడు కాకుండా ఇంకొక గంట సాయంత్రం 6 నుంచి 10 గంటల వరకు మీరు నాకు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటాము. మీరు మాకు ఏదైనా అనుమానాలు ఉంటే మాకు ఫోన్ చేయొచ్చండి. శుభం భూయాత్. మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి ఆహ్వానం, స్వాగతం, సుస్వాగతం. జాన్యువరి నెల 2024 ఆంగ్ల సంవత్సరంలో వృషభ రాశి వారికి ఏ విధంగా గ్రహచారం మాత్రమే, ఇది మాత్రం జాతకం కాదు. జాతకానికి అనుసంధానం చేసుకుని చూసుకుంటే మరింత మంచి ఫలితాలు ఉంటాయి. అది చూడకుండా ఇదే చూసుకుని ఇదే జాతకానికి మాత్రం భ్రమపడద్దు. ఇది దీని ఫలితం కూడా ఉంటుంది, ఎంతో కొంత ఉండదని కాదు. ఇది ప్రాముఖ్యత లేదంటే ప్రాముఖ్యత ఉన్నదే, కానీ దాని ఫలితాలకి దీనికి అనుసంధానం చేసుకుంటే వచ్చేటటువంటి ఫలితాలు చాలా చక్కగా ఉంటాయి. అంచేత జాతకం సరి అయినటువంటి జ్యోతిష్య చేత చెప్పించుకోండి. ఇక గోచారం రీత్యా మనకి ఎట్లా ఉంటుంది అంటే ఈ వృషభ రాశి వారికి కొంచెము ఈ మనం పోయిన సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నట్టుగా గురు, రాహు, శని, కేతువుల యొక్క ప్రభావం యథాతథంగానే ఉంటుంది. ఇకపోతే మాస ఫలితాల దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ అష్టమంలో రవి, బుధ, కుజ మూడు గ్రహాలు సంచారం ఎంత మాత్రమో కూడా మీకు శుభ ఫలితాన్ని ఇయ్యజాలవండి.
అందుచేత ఈ శుక్రుడు అంటారా మీకు సప్తమ భావంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు పర్వాలేదు. రవి బుధ కుజుల యొక్క సంచారం మాత్రం కొంచెం మీకు కష్టాలు కలిగించేటట్టుగానే ఉంటుంది. చంద్రుడి యొక్క సంచారం గురించి మనం చెప్పుకోము, మాస ఫలితాల్లో చెప్పుకోలేము, అది మళ్ళీ దినఫలాల్లోనూ వార ఫలాల్లో మాత్రమే చెప్పుకోవడం అవుతుంది. అందుచేత ఈ గోచార చంద్రుని చెప్పుకోవట్లేదు, కుజుడు బాగానే కొంచెం పర్వాలేదు. ఇకపోతే చంద్ర బుధ కుజుల యొక్క అనుగ్రహం మాత్రం మీకు కొంచెం కష్టంగానే ఉంది. అందుచేత జాగ్రత్తగా మెసులుకోవాలి. బండి డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, అష్టమంలో మీకు కుజ సంచారం కొంచెము యాక్సిడెంట్స్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కొంచెం అష్టమంలో రవి ఉండటం వల్ల అది కొంచెము ఆరోగ్య విషయంలో దెబ్బతీసే అవకాశం ఉంటుంది. బుధుడు మన ఆలోచన విధానంలో కూడా సరిగా మన తెలివితేటలు పనిచేయకపోవచ్చు. అలాగే ద్వితీయ పంచమాధిపత్యం వచ్చింది కాబట్టి ఆయన అష్టమంలో ఉండటం వల్ల ఆయన కూడా సరి అయినటువంటి రిజల్ట్ ఇవ్వడు. మనం సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నట్టుగానే మనకి రాహు అనుకూలంగానే ఉన్నాడు, గురువు అనుకూలంగా లేడు, కేతు అనుకూలంగా లేడు, శని పర్వాలేదు అనుకోండి స్వక్షేత్రము. అందుచేత మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి కొంత అననుకూలమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఒకరితో వివాదాలకు దిక్కండి, ఆఫీసులో కానీ ఇంట్లో కానీ, దాన్ని అక్కడ కట్ చేసేస్తూ ఉండండి ఎక్కడికక్కడ. ఎందులోనూ ఒక అడుగు వెయ్యాలి అంటే ఒకటికి 4 సార్లు ఆలోచించి, బాగా ఆలోచించి స్టెప్ తీసుకోండి, అడుగు వెయ్యండి. ఎవరితోటి మాట దురుస్తనం కానీ ఈ నెల రోజుల ఫలితాలు ఇవన్నీ మాస ఫలితాలు, జనవరి నెల ఫలితం కాబట్టి ఆ నెల రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ప్రతి నెల కంటే కూడా ఎక్కువగా ఉండాలండి. ఎందుకంటే మనకి ఈ జనవరి నెలలో కొంచెం బంధు సమాగమం, అంటే బంధువులు అందరూ మన ఇంటికి రావటం, లేకపోతే మనం బంధువుల ఇంటికి వెళ్ళటం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అటువంటప్పుడు గబుక్కుని అవతల వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, అంత మాత్రాన గబుక్కుని ఆవేశపడమాకండి. ఒక్క 2 నిమిషాలు ఆలోచించి ఈ మాట అందామా వద్దా అని ఆలోచించుకుని నిదానించుకుని మాట్లాడండి. గొడవలకి తగాదాలకి విరోధంగా ఉంటుంది, దూరంగా ఉండండి. అలాగే డ్రైవింగ్ అప్పుడు కానీ, మాట అప్పుడు కానీ, ఆరోగ్య విషయంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక రకంగా ఇది ఈ నెల కొంచెం వృషభ రాశి వారికి అంత శ్రేయస్కరమైనటువంటి మాసంగా మనం భావించక్కర్లేదు. తగిన జాగ్రత్తలు తీసుకోండి. రెమెడీస్ అంటారా, మీకు చెప్పాను, చాలా వాటిలో చెప్పాను. ఆ రెమెడీస్ చేసుకోండి చక్కగా. డబ్బులుంటే ఒక రకంగా, లేనప్పుడు నవగ్రహ ప్రార్థన చేసుకోవటం, వారానికి రోజు గుడికి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ చేయండి. అంతా శుభం జరుగుతుంది. శుభం భూయాత్. 24వ సంవత్సరం మీ అందరికీ చక్కగా జరగాలని మరీ మరీ ఆ దేవుని ప్రార్థిస్తూ శుభం భూయాత్.